ఇప్పుడు ఈ గోల్డ్ సిల్వర్ కూడా దాంట్లో మరి 12 కిలోస్ ఇందులోనేనా? ఎక్సైజ్ ఎక్సైజ్ రాజమండ్రి టౌన్ చుట్టుపక్కల దొంగతనాలు బాగా తగ్గాయి. అయితే ఇందులో వేమగిరి హరీష్ అనే ఒక notorious criminal, this fellow is very notorious. ఇతను గత కొంతకాలంగా మనకు కనిపించట్లేదు. అట్ the same time ఇటీవల కాలంలో 27/2025లో ఈయన ఈ కొంతమూరు లిమిట్స్లో ఈయన బాగా నొటోరియస్. కొంతమూరు ఏరియాకి సంబంధించిన ఇతను అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులతో కలిసి ఇంతకుముందు కూడా సుమారు 57 క్రైమ్ ఇన్వాల్వ్ అయ్యాడు. సో ఇతని కోసం గత 7 నెలలుగా ఇతన్ని పర్స్యూ చేస్తున్నాం. ఇతను ఏం దొంగతనాలు చేస్తున్నాడో మనకు తెలియదు. బట్ లేటెస్ట్గా 27/2025ని కొంతమూరులో ఒక అఫెన్స్ జరిగింది. దాంట్లో సిఐ గారికి, డిఎస్పి గారికి సీసీ ఫుటేజ్ వచ్చింది. నెక్స్ట్ చాలా ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత ఈయన ప్రివేల్ అవుతున్నాడని తెలిసింది. ఇతని కోసం మనం టీమ్స్ ఏర్పాటు చేసి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకోవడంలో ఇతనితో పాటు ఇప్పుడు లేటెస్ట్ క్రైమ్ ఏది ఉందో, ఇప్పుడు మీరు ఇంతసేపు చూసిన ప్రాపర్టీ అంతా కూడా రికవరీ చేయడం అయింది. దీంట్లో 3.5 కేజీల గోల్డ్, 18 కాసుల బంగారం ప్లస్ 300 grams, almost 301 grams gold plus ఒక కారును కూడా సీజ్ చేయడం జరిగింది. ఈయన ఇంతకుముందు ఈయన తాలూకా క్రైమ్ హిస్టరీ తీస్తే 54 కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యాడు. ఇప్పుడు ఇతన్ని పట్టుకొని మనం ఇంటరాగేట్ చేసిన తర్వాత 12 కేసులు డిస్క్లోజ్ చేశాడు.
సో 12 కేసులు డిస్క్లోజ్ చేసిన వాటిలో 8 హెచ్బి బై నైట్, ఇవన్నీ కూడా గోల్డ్ సిల్వర్ దొంగతనాలు చేశాడు. దీంతోపాటు ఇళ్లల్లో అవుట్స్కట్స్లో గెస్ట్ హౌస్లు లాంటివి ఉంటే అదొక 3 కేసులు. అక్కడ ఉండే టీవీలు, ఏసీలు, మంచాలు, బీరువాలు అవన్నీ పట్టుకుపోయి ఆయన ఇంట్లో వాడుకుంటాడు. ఇలాగ అదొక 3 అఫెన్సులు చేశారు. సో ఈ మొత్తంగా వీరు స్నాచింగ్స్ చేశాడు. కొన్ని స్నాచింగ్స్ కూడా ఒక 5. ఇప్పుడు మనము కొత్తగా పట్టుకున్న తర్వాత ఈయన 12 ఇంటి దొంగతనాలు హెచ్బి బై నైట్ చేశాడు. అలాగే 5 స్నాచింగ్స్ చేశాడు. సో ఇది టోటల్ వర్త్ మనకి అరౌండ్ హాఫ్ కిలో గోల్డ్, దగ్గర దగ్గర 480 గ్రాముల గోల్డ్ ప్లస్ సిల్వర్ 7.5 కేజీలు. అండ్ అది కాకుండా 4 లక్షల రూపాయలు ఈ ఇళ్లల్లో దొంగతనం హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ ఈయన ఇంటి నుంచి వివిధ ఈయన ఫ్రెండ్స్ ఇల్లు, ఈయన బంధువుల ఇళ్ళ నుంచి రికవరీ చేశాం. సో ఇతనితో పాటు మరికొంతమంది దీంట్లో ఒక అఫెన్స్ తణుకు రూరల్లో చేశారు. స్నాచింగ్స్ 2 కూడా, ఒక 2 యానాం అండ్ మండపేటలో చేశాడు. This fellow 2 wheeler మీద తిరుక్కుంటా చేసే మనిషి. సో ఇతని మీద serious action we will take in the future. We will not allow this fellows to move in the society. చాలా డేంజరస్ క్రిమినల్ ఈయన. ఈయనతో పాటు మోర్తా వెంకటేష్ అని ఉన్నాడు. This fellow అంటే చాలా నొటోరియస్ అయిపోయారు వీళ్ళు. సరైన ఇది లేకపోవడం వల్ల they have become notorious. వీళ్ళు మొత్తం 7 మంది దీంట్లో 2 రిసీవర్స్ కూడా ఉన్నారు. బేసిక్గా వేమగిరి హరీష్ 56 కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యాడు. అలాగే మోర్తా వెంకటేష్ 42 కేసులు. ఇతను కూడా చిన్న దొంగ ఏం కాదు. This fellow is also Vemagiri associate, బాగా క్లోజ్ అసోసియేట్. తణుకు దుర్గా ప్రసాద్ అని ఒక 11 కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యాడు. బండి ధర్మరాజు, ఇతను కూడా నొటోరియస్. బండి ధర్మరాజు 14 కేసులు. పెద్దాడ హరికృష్ణ అని ఒక 5 కేసులు. వాకాడ సూరిబాబు 4 అండ్ గున్నూరి అశోక్ అని వీళ్ళు మొత్తం 7 మంది. వీళ్ళ మీద గ్యాంగ్ ఫైల్ ఓపెన్ చేస్తాం. నెక్స్ట్ ఫర్దర్గా లీగల్గా ఎంత సీరియస్ యాక్షన్ తీసుకోవాలో అంత సీరియస్ యాక్షన్ ఉన్న లీగల్గా ఎంత మనకి అవైలబుల్ సెక్షన్స్ ఉన్నాయో అన్నీ పెడతాం. This is what we want to send a message to the all criminals. ఎవరెవరైతే ఇంటి దొంగతనాలు ఆల్రెడీ పీడీ యాక్ట్లో పెట్టి ఒక 20-30 మందిని లోపల ఉంచాం.
ఇంకా ఫర్దర్గా మీకు చెప్పేది ఏంటంటే గాంజాకి సంబంధించి, ఇది ఇక్కడికి సరిపోతుంది అనుకుంటా, I hope. గాంజాకి సంబంధించి స్పెషల్ డ్రైవ్ పెట్టున్నాము. డీజీ గారి ఆదేశాల మేరకి గత 2 నెలలుగా రీవిజిట్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. దాంట్లో కూడా ఆల్రెడీ పిట్ ఎన్డిపిఎస్ అని, లైక్ పీడీ యాక్ట్, 2 కేసులు కానీ ఎన్డిపిఎస్ కేసులు ఉంటే పిట్ ఎన్డిపిఎస్ కింద 1 ఇయర్ జైల్లో పెట్టొచ్చు. కాబట్టి ఆల్ గాంజా క్రిమినల్స్ అందరికీ, ఎవరైతే సప్లయర్స్, పెడ్లర్స్ ఉంటారో, అలాగే కన్జ్యూమర్స్, హ్యాబిట్యుయేటెడ్ కన్జ్యూమర్స్ ఉంటారో వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, ఇమీడియట్గా they come out of that habit. లేకపోతే ఆల్రెడీ 14 మంది మీద ప్రపోజల్స్ పంపించాము, సూన్ ఆర్డర్స్ వస్తాయి. సో గాంజా కంపల్సరీ అవాయిడ్ చేయడానికి ప్రజలు సహకరించాలి, ప్రజలు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ గాంజా వల్ల చాలా ఇప్పుడు ఓవరాల్గా అయితే ఇటీవల కాలంలో చాలామందిని పట్టుకున్నాము. రీవిజిట్ ప్రోగ్రామ్ పెట్టాము. అంటే ప్రతి పోలీస్ స్టేషన్లో ఉన్న ఓల్డ్ ఎన్డిపిఎస్ అఫెండర్స్ అందరినీ కూడా పోలీస్ స్టేషన్స్కి పిలవడం, వాళ్ళని బైండ్ ఓవర్ చేయడము, అలాగే ఎవరైనా మోర్ దాన్ 2 కేసుల నుండి సీరియస్ అఫెండర్స్ అయి ఉండి సప్లయర్స్ అయితే వాళ్ళ మీద ప్రపోజల్స్ మనము గవర్నమెంట్కి పంపించి 1 ఇయర్ ఉంచుకోవడానికి తీసుకున్నాం, జైల్లో పెట్టడానికి. మనము ఇప్పటి వరకు చాలామందిని ఐడెంటిఫై చేసాం. ఇది డే టు డే పైనుంచి సీరియస్గా they are supervising, DG గారు కానీ ఐజీ గారు కానీ సూపర్వైజ్ చేస్తున్నారు. గవర్నమెంట్ ప్రయారిటీ డ్రగ్స్ ఉండకూడదు, ఎన్డిపిఎస్ ఉండకూడదని. సో I request, మాకున్న లిమిటెడ్ రిసోర్సెస్లో we are working hard, Eagle కూడా చేస్తుంది. At the same time we request public to participate in this campaigning. అందరూ కూడా ఎక్కడెక్కడైనా గంజా వాడుతున్నట్టుగా కానీ ఏమున్నా సరే ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయండి. నా మొబైల్కి పంపించవచ్చు, లేదంటే డైల్ 100 112కి చేయొచ్చు, అక్కడున్న ఈగిల్కి చేయొచ్చు. సో అందరూ కలిపి క్యాంపెయినింగ్ చేయాలి. This is another aspect. So we are doing drive. Next మీ అందరికీ తెలుసు, ఈ ఉమెన్ సేఫ్టీ మీద కూడా క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసాం. ట్రేసింగ్ ఆఫ్ గర్ల్స్ బేసిక్గా ఆల్మోస్ట్ మన దగ్గర ఇప్పుడు మన జిల్లాలో చూస్తే మనం మిస్ అయిపోయిన గర్ల్స్ అందరినీ పట్టుకున్నాం. ఒక 5-6 కేసులు కొంత నొటోరియస్గా ఉన్న వాళ్ళతో వెళ్ళిపోవడం వల్ల, లేదంటే ఎలోప్మెంట్స్, అబ్బాయిలు అమ్మాయిలు చిన్న వయసులోనే ఇష్టపడి ఒకరికొకరు వెళ్ళిపోయిన కేసులు తప్ప, otherwise minor girls and tracing and women safety is very important. దానికి కూడా డ్రైవ్ నడుస్తుంది. డ్రగ్స్ అండ్ ఉమెన్ అందరికీ SOS sexual offenders sheets అని చెప్పి ఈ పోక్సో కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరికీ కూడా రిపీటెడ్ అందరికీ కూడా షీట్స్ ఓపెన్ చేశాం. We have opened across the district. మన జిల్లాలో అరౌండ్ దగ్గర దగ్గర 400 300 షీట్స్ ఓపెన్ చేశారు ఆల్రెడీ. మనకు ఉండేది 700 అయితే ఆల్రెడీ ఓపెన్ చేశారు. సో కొంతమంది పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు వెళ్ళిపోయిన తర్వాత, అలాంటి దాంట్లో చేయలేదు. బట్ SOS sheets open చేయమని clear directions. Next third point ఏంటంటే అతివేగంగా సత్వరంగా కోర్టులకి కేసుల్ని కొత్త చట్టాల కింద 60 days 90 days drive పెట్టాము ఆల్ పోలీస్ స్టేషన్స్లో. ఏ కేసు అయినా నాన్ గ్రేవ్ కేసు అయితే 60 డేస్లో ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి. There is no delay ఉండకూడదు. దానికి సంబంధించి స్టేషన్ వైజ్ గ్రేడింగ్ జరుగుతుంది, అలాగే డిస్ట్రిక్ట్ వైజ్ గ్రేడింగ్ జరుగుతుంది. సో సత్వరమే వెంట వెంటనే కేసులు డిస్పోజల్ చేయాలి. అలాగే 90 days grave cases, except property కేసెస్లో డిటెక్ట్ చేయడం కష్టం కాబట్టి అది కొంత లేట్ అవుతుంది. But all SHOs have been given training for new criminal laws. Staff కూడా పెద్ద ఎత్తున గత ఒక సంవత్సరంగా మనము ఇప్పుడు నిన్న మీరు అందరూ చూసుంటారు, మన స్టేట్కి సెకండ్ ప్లేస్ వచ్చింది కంట్రీలో. సో దీనిలో భాగంగానే వచ్చింది. సో ఇది ఒక క్రైటీరియా. సో మన లోకల్గా వచ్చేసరికి ట్రాఫిక్కి సంబంధించి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి మన రాజమండ్రికి సంబంధించి. We are just observing what to do. కొన్ని ఇంపార్టెంట్ మీరు కూడా చాలామంది పేపర్లో రెగ్యులర్గా తీసుకొస్తున్నారు. దీనికి సంబంధించి లా అండ్ ఆర్డర్ని కూడా ఈవినింగ్ టైమ్స్ మనం పెట్టాలని పెట్టుకున్నాం. అలాగే స్టేట్ లెవెల్లో డీజీ సార్ 1 month drive ఇచ్చారు. ఒకటి నిన్నటి వరకు మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ చూస్తే 1 వీక్లో we have almost 280 కేసులు కట్టాం. డ్రంక్ అండ్ డ్రైవ్ ఒకటి ఈ రోజు నుంచి ఓవర్ స్పీడ్ మీద అవుతుంది. అలాగే హెల్మెట్ మీద గత నెల రోజులుగా పెట్టున్నాం మన జిల్లాలో. బట్ పబ్లిక్ అందరికీ చెప్పేది అదే, పోలీస్ మీ సేఫ్టీ కోసం చెప్తున్నాము, హెల్మెట్ పెట్టుకోండి అని. బట్ పెనాల్టీ కొడుతున్నారు, still they are doing the same mistake. So ఈ ట్రాఫిక్ సంబంధించి మరికొంత సీరియస్గా పోవాలనుకుంటున్నాము. ఈ ఓవర్ స్పీడింగ్ వెహికల్స్ కానీ వీటన్నిటిని కూడా పట్టుకుంటాం. మొన్న చూస్తే బస్సుని పట్టుకున్నారు వన్ టౌన్ ఏరియాలో. ఆ డ్రైవర్ చాలా డ్రింక్ చేసి ఉన్నాడు. అప్పుడప్పుడు బస్సు ఆపి ఆ 20 మందిని దింపి మళ్ళీ వాళ్ళకి వేరే బస్సులు ఎక్కించి పంపించి వాళ్ళ డబ్బులన్నీ కూడా రిటర్న్ చేయమని చెప్పాము. సో ఇలాగ ఈ స్పీడింగ్ ఆఫ్ వెహికల్స్ మీద ఈ రోజు నుంచి డ్రైవ్ ఉంటుంది. అలాగే ఫేస్ వాష్ ప్రోగ్రామ్ పెట్టమన్నారు డీజీ గారు. అది రెగ్యులర్గా హైవే పెట్రోలింగ్ ఏదైతే వెహికల్స్ ఉంటాయో వాళ్ళ చేత చేస్తున్నాము. They are doing, but still accidents are taking place in rural areas. Two wheelers నిన్న మొన్న చూస్తే 7-8 మంది చనిపోయారు. టూ వీలర్స్ ఏంటి, ర్యాష్గా డ్రైవ్ చేయడం పిల్లలు.
దానివల్ల చనిపోయారు. So this is another aspect. Last and final మీ అందరికీ తెలుసు, నెక్స్ట్ 15-20 డేస్లో వినాయకుడు చవితి జరుగుతుంది. Very important festival for Andhra Pradesh as well as entire country. దీనికి సంబంధించి లాస్ట్ టైం చాలా విస్తృతంగా మనము డేటా అడిగాం ప్రజలందరికీ కూడా. పండగ ఇతరులకు ఇబ్బంది లేకుండా శాంతియుతంగా చేసుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దాంట్లో పోలీస్ ఇచ్చే సలహాలు సూచనలు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. బేసిక్గా సౌండ్స్ పెట్టేయాలి, పెద్ద పెద్దవి అనే పెద్ద ఇది. సో సౌండ్స్ కొంచెం తగ్గిస్తే పిల్లలు, నెక్స్ట్ యానిమల్స్ కానీ, ఓల్డ్ ఏజ్ పేషెంట్స్ ఉంటారు ఇళ్లల్లో, హార్ట్ మన ఇళ్లలోనే ఉంటారు, వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. So we will take action against the people those who use more sound. చాలా లాస్ట్ ఇయర్ చాలా కంట్రోల్ చేశాము. This year ఇంకా కూడా రిక్వెస్ట్ చేస్తాము. సెకండ్ లెవెల్ ఇప్పటి నుంచే మా ఎస్హెచ్ఓస్ అందరినీ కూడా విలేజ్ విజిట్స్ చేయమన్నాం. They are going into the villages and they are campaigning. చాలా కమ్యూనిటీ కోసం అని చెప్పి వైడ్ క్యాంపెయినింగ్ పోలీస్ చేస్తున్నాం. కాబట్టి పబ్లిక్ కూడా హెల్ప్ చేయాలి. మేమేం పండగ చేసుకోవడానికి కానీ దేనికి కానీ ఇది కాదు, బట్ ఓన్లీ వన్ థింగ్, దానివల్ల ఇతరులకు ఇబ్బంది లేకుండా ఉండాలి. నెక్స్ట్ క్రాకర్స్ కాల్చుకోవడము, నెక్స్ట్ ఈ అణుపు కార్యక్రమం జరుగుతుంది. ఇమ్మర్షన్ యాక్టివిటీ అయ్యేటప్పుడు డ్రింక్ చేసి రావడము, ఇవన్నీ కూడా maximum we want to give them time line. ఈ టైం అప్పుడే చేసుకోవాలి, అప్పుడే చేసుకోవడానికి చాలామంది లాస్ట్ టైం కోఆపరేట్ చేశారు. కొన్ని దగ్గరలో మాత్రం ప్రజలు ఎవరైతే బాగా చదువుకున్న ప్రాంతాలు ఉంటాయో అక్కడే వాళ్ళు కోఆపరేట్ చేయలేదు. దానివల్ల కొవ్వూరులో ఇన్సిడెంట్ అయింది. ఇప్పుడు వాళ్ళందరూ క్రైమ్ కేసులు కట్టి కోర్టుల చుట్టూ తిరుక్కుంటున్నారు. So it is not like that. Public అందరికీ చెప్పేది ఒకటే, పీస్ఫుల్గా చేయండి. ఇంట్లో ఉండే ఎల్డర్స్ కూడా చెప్తున్నాం, వారి పిల్లలకి చెప్పండి క్లియర్గా, శాంతియుతంగా చేసుకోవాలి, ఇతరులకి ఇబ్బంది లేకుండా చేసుకోవాలి. అలాగే కాలుష్యాన్ని కలిగించకుండా ఐడల్స్ కానీ లేకపోతే క్రాకర్స్ కానీ ఇవన్నీ కూడా తగ్గించుకొని చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలి వినాయక చవితికి సంబంధించి కంపల్సరీ. సో ఒకటి నెక్స్ట్ ఈ these people ఎవరైతే ఈ అఫెండర్స్ ఉంటున్నారో వీళ్ళు ఏంటంటే మన మధ్యనే ఇల్లు అద్దెకి తీసుకుంటారు, ఇల్లు అద్దెకి తీసుకొని ఉంటుంటారు ఎక్కడో వేరే ప్లేస్లో. సో ఆల్ హౌస్ ఓనర్స్కి చెప్పేది ఏంటంటే ఇల్లు ఖాళీ ఉన్నాయని ఎవరికో ఇచ్చేయకండి.
You verify. కావాలంటే పోలీస్కి చెప్పండి, ఇలాగ మేము ఇల్లు ఇస్తున్నాము, వారు ఎలాంటి వారో తెలియదు, ఒకసారి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అట్లీస్ట్ మా క్రైమ్ టీమ్స్ కానీ ఏమైనా ఎప్పుడైనా వచ్చి చేస్తాయి. అలాగే లాడ్జెస్ వాళ్ళకు కూడా చెప్తున్నాం, లాడ్జ్ లైసెన్స్ క్యాన్సిల్ చేసే పరిస్థితి తెచ్చుకోకండి. మీరు అఫెండర్స్కి ఇచ్చిన వెంటనే ఆధార్ నంబరు, వాళ్ళ తాలూకా క్రెడెన్షియల్స్ పోలీస్ స్టేషన్కి ఇవ్వాల్సినటువంటి డ్యూటీ ఉంది, ఆల్ లైసెన్సెస్ ఉన్న లాడ్జెస్. సో వాళ్ళు ఒకసారి ఇచ్చిన తర్వాత వాడు టూ టౌన్లో మొన్న మనం ఒక అతన్ని పట్టుకున్నాం, is a hard core criminal from Gudivada. ఇప్పుడు ఎవ్రీ డే లాడ్జ్ చెకింగ్ పెడుతున్నాం, లాడ్జ్లో ఎవరెవరు క్రిమినల్స్ వస్తున్నారు. బట్ కొన్ని లాడ్జెస్ ఇంకా they are not coming up. కాబట్టి నెక్స్ట్ టైం నుంచి క్రిమినల్స్ 2-3 సార్లు దొరికితే ఒకే లాడ్జ్లో we are going to write letter to the municipality to cancel their licence. It is very serious issue. ఎందుకంటే వాడు వచ్చి గాంజా అఫెన్సెస్ ఉంటాయి, వాడు వచ్చి 4-5 రోజులు ఇక్కడ ఉంటాడు, కొండపై నుంచి పిలుచుకుంటాడు, మాట్లాడతాడు, లాడ్జ్ ఓనర్కి తెలియదా? So it is very serious issue. కాబట్టి I sincerely appealing to all lodge owners not to give rooms to the criminals. Me criminals అని తెలియదు, we agree, but వచ్చి హోటల్లో లాడ్జ్లో ఉన్న వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ మీరు లోకల్ పోలీస్ స్టేషన్కి ఇవ్వాలా, అది మీ బాధ్యత, అది ఇవ్వండి. ఒకవేళ క్రిమినల్ అయితే పోలీసు వచ్చి యాక్షన్ తీసుకుంటాం. బట్ మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఉంటే మాత్రం మళ్ళీ వాళ్ళు దొంగలని తర్వాత తెలిసిన తర్వాత మీ మీద కూడా కలిపి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. So it is your primary responsibility to give the information. మీ ద్వారా లాడ్జ్ ఓనర్స్ అందరికీ తెలియజేస్తున్నాం. సో ఏవైతే మనం పాయింట్స్ అండి, మీరు కూడా you are very reachable to the public. ఒకటి గాంజా, రెండు ఉమెన్ సేఫ్టీ, ఈ రెండు కూడా బ్రాడర్గా పబ్లిక్ని కంట్రీ వైడ్ కానీ స్టేట్ వైడ్ కానీ ఎఫెక్ట్ చేస్తున్నాయి. కాబట్టి దీని మీద అందరూ క్యాంపెయినింగ్ చేస్తే తప్ప, అందరూ కోఆపరేట్ చేస్తే తప్ప ఈ రెండింటిని మనము దూరం చేయలేము. కాబట్టి we appeal public also through you to help us. అలాగే Vinayaka Chavithi short term goal కాబట్టి వినాయక చవితికి క్యాంపెయినింగ్ చేయాలి, అందరూ హ్యాపీగా చేసుకోవాలి. But at the same time ఎవరికి ఇబ్బంది పెట్టకుండా చేసుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. These are the campaigning things. And NDPS చాలా సీరియస్ ఇష్యూ. మన రాజమండ్రి వరకు మనందరము, మీరు ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఉన్నా please tell us, certainly we are going to attend on that. So I request all of you to campaign widely. మన దగ్గర దొంగతనాలు అయితే సర్టెన్లీ నైట్ మూమెంట్ స్పెషల్ పార్టీలు అవి పెట్టడం వల్ల తగ్గాయి. కొంతమందిని లోపల పెట్టాం, మీకు తెలుసు, ఈ చైన్ స్నాచింగ్ గ్యాంగ్స్ గట్రా పెట్టాము ఎప్పుడో చెదురు మదురుగానే, బట్ వైడ్గా వచ్చి చేసే పరిస్థితి లేదు. సో This is from my side. మీకేమైనా ఎనీథింగ్ is they అని
కాదండి, అయ్యో మాకు ఇలా కలిసి వచ్చారండి.
అవసరం లేదండి. That is very secure. నేను అదే చెప్తున్నా, that is very secured zone. మీరు ఓపెన్ ఫనల్లో తీస్తే ఏమవుతుంది, ఏం జరుగుతుంది? మాకే అలో చేయట్లేదు జైల్స్, మీకు తెలుసా? మీకు బియాండ్ ఫస్ట్ గేట్ సెకండ్ గేట్కి వెళ్తే మొన్న మా వాళ్ళని నేను పంపిస్తే night time they are not allowing us. ఎందుకు? మనం రెస్పెక్ట్ చేయాలి. So we have to respect security and safety. అది మీకోసమనే కాదు, it is for the entire public. మిమ్మల్ని మాట్లాడకుండా ఎవడు వెళ్ళడండి. మీరు వెళ్ళకపోతే అక్కడ భోజనం అన్నీ తెప్పించుకొని కూర్చొని ఎప్పుడు వస్తారో చెప్పండి అని అంటారు.
అదేముండదండి.
ఇప్పుడు అదే నా ప్రెస్ మీటేనండి, నేను ఎంత పెద్ద వర్క్ చేశారు మా వాళ్ళు. మీరు లేకపోతే వేర్ it goes? మీరు రావాల్సిందే. ఆ బంగారం ఎన్ని రోజులైనా ఆపుతాం.
కానీ మరీ అక్కడ లోకల్స్లో కనిపిస్తే మీడియా ఎవరో బయట వాళ్ళు ఎవరో తెలియదు.
సార్ మీరు
లేదు, అది కొంచెం నేను చెప్తాను.
మరి
లాస్ట్ టైం కూడా, లాస్ట్ టైం ఏమి ప్రొసీజర్ ఫాలో అయ్యారో, ఏ ప్లేస్మెంట్ ఉందో అదే చేయమని చెప్పాను.
వినాయక చవితి కూడా అక్కడ డివైడర్ దగ్గర చేసుకుంటున్నారు సార్ లాస్ట్.
సార్ మీరు కార్డియల్గా చెప్తున్నారు సార్, బయట అలా లేదు సార్. బయట కొంచెం.
చెప్తాలేండి. అంటే ఫీల్డ్లో అలా లేకపోతే అవ్వదు.
మీరు ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటారండి, మీ వాళ్ళేమో అలాగే వ్యవహరించట్లేదు మాకు.
అంటే ఒకటండి, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎంతవరకు ఉంటుంది అని అంటే చెప్పింది వినేదాకా. పబ్లిక్ ఏమి చెప్తారు ఒకటి, అరే బాబు సార్ మంచి రండి టీ తాగుదాం కలిసి, నువ్వు నన్ను లోపలికి వదిలి, గేట్ లోపలికి వదిలి అంటే
మరి గోకారంలో ఒక అమ్మాయి అని చెప్పి పోలీసుల మీద కేసు వేసి కోర్టులోకి వెళ్ళింది.
అవన్నీ మా ప్రొఫెషన్, దాన్ని మేమేం చేయలేం, మాకుండే హజార్డస్ అది.
లీగల్ మాకు న్యాయం జరగట్లేదు, సీఏ ఎలా చేస్తున్నారు?
ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, అందరికీ న్యాయం చేయగలిగేటటువంటి పరిస్థితి వెరిఫై చేసి చేయడమే కదా, ఇన్వెస్టిగేషనే కదా. It is all routine అండి. 200 ఇయర్స్ నుంచి ఉంది డిపార్ట్మెంట్, నడుస్తూనే ఉంటుంది, మాతో మొదలవ్వలేదు, ఇది నడుస్తూ ఉంటుంది, జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి మాకు, ఇవన్నీ ఫేస్ చేస్తాం. యూనిఫామ్ వేసుకున్నాం కాబట్టి we'll do. But at the end అండి, ఈ వర్క్ ఏదైతే ఈ దొంగతనం చేసిన దాంట్లో ఈ గత 7-8 నెలలుగా ఇతను కనిపించట్లేదు. ఇతన్ని పట్టుకొని ఎవరైతే రాజానగరం సిఐ, డిఎస్పి నార్త్, వీరు చాలా ట్రమండస్ వర్క్ చేశారు. ఇప్పుడు ఈయన వేమగిరి హరీష్ వెళ్ళాడంటే ఇప్పుడు within a span of 8-9 months 24 నుంచి ఇప్పుడు దాకా ఇన్ని దొంగతనాలు చేశాడంటే ఇతను ఇంకా బయట ఉంటే ఇంకా ఎక్కువ దొంగతనాలు చేస్తాడు. కాబట్టి వీరికి డిస్ట్రిక్ట్ తరఫున రివార్డ్ చేయాలని appreciation, apart from other department, other regular రివార్డ్తో పాటు వీళ్ళందరినీ కూడా రివార్డ్ చేయాలని we want to.